రైట్. విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి రాష్ట్ర వ్యాప్తంగా చలో హైదరాబాద్ కార్యక్రమానికి సన్నద్ధం అవుతున్నటువంటి మన ఖమ్మం జిల్లా మరి అధ్యక్షుడైనటువంటి బొజ్జా జీవరత్నం గారు, అదేవిధంగానే రాష్ట్ర మరి అధికార ప్రతినిధి తోటపల్లి నాగరాజు గారు, మరి అక్క భవానీ అక్క, మరి భవానక్క గారికి కూడా మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఆయన వస్తుండా?
మరి ఇక్కడ జిల్లాలో నుండి ఉన్నటువంటి మరి వేముల ఉపేందర్ అన్న, మరి అదేవిధంగానే అందరికీ పేరు పేరున మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు ముఖ్యులు కాబట్టి మరి రేపు నవంబర్ ఇరవై ఆరో తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి సన్నాహ సమావేశంలాగా మరి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి కమిటీకి మరి ముఖ్య అతిథిగా మరి బొత్స జీవరత్న గారు ఆ సారథ్యంలో రేపు నవంబర్ ఇరవై ఆరో తారీఖున మరి లక్షలాది మందితో మరి చలో హైదరాబాద్ కార్యక్రమానికి తరలి రావాలని అందరం కూడా కోరుకుంటున్నాము. రేపు జరగబోయే కార్యక్రమాలన్నింటిలో కూడా మరి మండల కమిటీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా మోటివేషన్ చేస్తూ మరి వివిధ సంఖ్యలో వచ్చులాగున అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాను. విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి ఎన్నో ఉద్యమాలు జరిగినాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి రేపు పెన్షన్ ప్రధాన డిమాండ్ పెన్షన్ నాలుగు వేల నుంచి మరి కాంగ్రెస్ పార్టీ ఆరు వేల రూపాయలు మనకి ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి వంద రోజులు దాటింది ప్రభుత్వం ఏర్పడి, ఇంతవరకు కూడా మనకి పెన్షన్ల గురించి ఎటువంటి కూడా మరి వారు మనకి చెప్పకపోవడం అనేది చాలా బాధాకరం. దాన్ని ముఖ్యంగా దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో రేపు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి నవంబర్ ఇరవై ఆరో తారీఖు మరి భారీ బహిరంగ సభ కాబట్టి మరి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా విహెచ్పిఎస్ జెండా మరి భుజాల మోసుకొని మరి అందరూ కూడా భారీ బహిరంగ సభకి అధిక సంఖ్యలో లక్షలాది మంది తరలి రావాలని ఖమ్మం జిల్లా తరఫున మేమందరం కూడా కోరుకుంటున్నాం. విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి ద్వారానే ఉద్యోగాలు కానీ మరి రాజ్యాధికారం కానీ మన భవిష్యత్తు కానీ ఉంటుందని చెప్పేసి కృష్ణమాదిగ గారు మనకి ఎప్పుడు చెప్తూ ఉండడు చెప్తూ ఉంటారు. ఏమని చెప్తారంటే రాజ్యాధికారం వికలాంగులకు ఖచ్చితంగా రావాలంటారు. రేపు జరగబోయే పంచాయతీ ఎన్నికలలో కూడా వికలాంగులకి మరి రిజర్వేషన్ కావాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా సర్పంచ్గా మరి ఎంపీటీసీగా, జడ్పీటీసీగా ప్రతి ఒక్కరు కూడా నామినేషన్లు వేస్తూ మన చైతన్యాలను ఇంకా ఉధృతం చేయాలని కోరుకుంటున్నాం. రేపు జరగబోయే ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మరి ఖమ్మం జిల్లా తరఫున మరి బొజ్జా జీవరత్న సారథ్యంలో రేపు లక్షలాది మందితో ఇక్కడ నుంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడ నుంచి కనీసానికి మండలానికి ఒక వెహికల్ ఏర్పాటు చేసే విధంగా మేమందరం కూడా ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి దీనికి మండల అధ్యక్షులు కూడా సహకరించి కనీసం మండలానికి ఒక వెహికల్ ఏర్పాటు చేసుకుంటే మనం ఇక్కడ ఖమ్మం నుంచి ఒక భారీ భారీ ఎత్తున ఒక ర్యాలీ లాగా మన వెహికల్స్ అన్నీ కూడా ఒక ఒకటే లెవెల్లో అక్కడికి వెళ్తే మనకు ఒక గుర్తింపు ఉంటుంది. కాబట్టి కృష్ణన్న కూడా దాన్ని చూస్తూ చాలా సంతోషపడతారు. కాబట్టి మరి ఈ యొక్క ఒక పది రోజులు అందరూ కూడా కష్టపడి మరి మన మండలాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులను కలుస్తూ వెహికల్ని కనీసానికి మండలానికి ఒక ఒక వెహికల్ ఏర్పాటు చేస్తే ఒక వెహికల్కి మనకు పది మంది వచ్చినా కూడా మనకి బ్రహ్మాండంగా అరవై డెబ్బై మంది అవుతారు. కాబట్టి ఇదందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ పది రోజులు మరి కష్టపడి పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
పది నిమిషాలు ఆగు చెప్తా.
విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షులు బొజ్జ జీవరత్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మాట్లాడు మాట్లాడు నువ్వు మాట్లాడు ఉపేంద్ర,
ఏ, వద్దులే.
మాట్లాడు, ఏం కాదు, మాట్లాడు.
మాట్లాడి మాట్లాడు అన్ని మండలాల నుంచి కూడా రాండి అని నేను చెప్తున్నా.
నువ్వు ముదిగొండ మండలం నుంచి మాట్లాడు.
మాట్లాడాము ఇప్పుడు ఉపేంద్ర ఆయన మాట్లాడేది కాకుండా ఈ యొక్క మన హైదరాబాదు జరిపే ధర్నాకి ప్రతి ఒక్క మండలం నుంచి బా అధ్యక్షుడు బాధ్యత తీసుకొని ఒక మాట చెప్పాను. సరేలేండి మరి.